నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. RG1 GM కార్యాలయంలో కార్యక్రమాలు. ఎంవీఐ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ. భార్యను చంపిన భర్తకు యావజ్జీవ శిక్ష.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని Ramagundam motor vehicle inspector Santosh Reddy అన్నారు. రోడ్డు భద్రతా మాసోత్సవాలు చివరి రోజున మోటార్ సైకిల్, కార్ షోరూంల సిబ్బందితో రామగుండం యూనిట్ కార్యాలయం నుండి మేడిపల్లి సెంటర్ మీదుగా మున్సిపల్ చౌరస్తా వరకు ఎంవీఐ కె సంతోష్ రెడ్డి ఆధ్వర్యంలో 100 బైకులతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సంతోష్ రెడ్డి మాట్లాడుతూ ట్రాఫిక్ సిగ్నల్స్ను పాటిస్తే ప్రమాదాలను నివారించవచ్చునని, మద్యం తాగి వాహనాలు నడపవద్దని, బైకు నడిపేటప్పుడు తప్పకుండా హెల్మెట్ ధరించాలని, రాంగ్ రూట్లో ఎట్టి పరిస్థితుల్లో డ్రైవింగ్ చేయరాదని అన్నారు. ర్యాలీలో పాల్గొన్న వారితో ప్రతిజ్ఞ చేయించారు. ఈ ర్యాలీలో షోరూమ్ మేనేజర్లు, ఆఫీస్ సిబ్బంది తదితరులు ఉన్నారు. రామగుండం నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్గా నాయని వెంకటస్వామి బాధ్యతలను స్వీకరించారు. డోర్నకల్ మున్సిపల్ కమిషనర్గా పనిచేస్తున్న ఆయనను రామగుండం నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్గా బదిలీ చేస్తూ ఈరోజు ప్రభుత్వ ఉత్తర్వు జారీ చేసింది. RG1 GM కార్యాలయంలో ఈరోజు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సింగరేణి సంస్థ C&MD ఎన్ బలరాం, సలహాదారుడు ఫారెస్ట్ పర్గైన్ అన్ని ఏరియాల జీఎంలతో మరియు GM CPC, GM estate, GM environment, GM forest, అన్ని ఏరియాల ఎస్టేట్, ఎన్విరాన్మెంట్, ఫారెస్ట్ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షను నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వంతో అనుసంధానించబడిన అటవీ భూమి మళ్లింపులు, అటవీ పర్యావరణ క్లియరెన్స్ మొదలైన వాటిని గురించి, వివిధ పనులను గురించి ఈ వీడియో కాన్ఫరెన్స్లో అందరితో సమీక్షించారు. ఇక్కడి నుండి RG1 SO2 GM Gopal Singh, ఇతర అధికారులు ఉన్నారు.
సమర్థవంతమైన విధి నిర్వహణకు నిలువెత్తు సాక్ష్యం ఉమేష్ అని పలువురు పేర్కొన్నారు. RG1 S&PC డిపార్ట్మెంట్లో జూనియర్ ఇన్స్పెక్టర్గా 37 సంవత్సరాలుగా విధులు నిర్వహించి ఈరోజు పదవీ విరమణ పొందుతున్న జాటోత్తు ఉమేష్ను రామగుండం ఏరియా 1 GM కార్యాలయ సమావేశ హాల్లో RG1 SO2 GM Gopal Singh చేతుల మీదుగా ఘనంగా సత్కరించారు. ఉమేష్ సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు, అధికారులు ఆరెల్లి పోషం, వీరారెడ్డి, మహంకాళి స్వామి, ఆంజనేయ ప్రసాద్, కుమారస్వామి, కర్ణ, రెడ్డి వెంకటస్వామి, భాస్కర్, అక్బర్ అలీ తదితరులు ఉన్నారు. కట్టుకున్న భార్యను హత్య చేసిన కేసుల్లో నిందితునిపై నేరం రుజువు కావడంతో కమాన్పూర్ మండలం జూలపల్లికి చెందిన కోల తిరుపతికి జీవిత ఖైదు విధిస్తూ గోదావరిఖని అదనపు జిల్లా న్యాయమూర్తి డాక్టర్ టి శ్రీనివాసరావు ఈరోజు తీర్పు చెప్పారు. Ramagundam police commissionerate Peddapalli zone Muttaram మండలం ఖమ్మంపల్లికి చెందిన కన్నం స్వరూపను 22 సంవత్సరాల క్రితం జూలపల్లి గ్రామానికి చెందిన కోల తిరుపతికిచ్చి వివాహం చేశారు. తర్వాత వీరికి కుమారుడు పవన్, కుమార్తె శృతి ఉన్నారు. అయితే కోల తిరుపతికి వివాహమై 23 ఏళ్లు గడిచినా నిత్యం స్వరూపను శారీరకంగా, మానసికంగా వేధిస్తూ కొట్టేవాడు. ఈ క్రమంలో నవంబర్ 6, 2020లో ఇంట్లో ఎవరు లేని సమయంలో తిరుపతి తన భార్య స్వరూపను దిండుతో శ్వాస ఆడకుండా చేసి హత్య చేశాడు. దీంతో మృతురాలి సోదరుడు కన్నం రాజేందర్ ఫిర్యాదు మేరకు అప్పటి కమాన్పూర్ ఎస్ఐ శ్యామ్ పటేల్ కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు. అప్పటి గోదావరిఖని 2 టౌన్ సిఐ కె లక్ష్మీనారాయణ గోదావరిఖని కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేశారు. అనంతరం గోదావరిఖని అదనపు జిల్లా న్యాయస్థానంలో ఈ కేసు విచారణ జరగగా ప్రాసిక్యూషన్ తరఫున Kamanpur court constable Ashok, court liaison officer Kothakonda Shankar, 2 town ప్రస్తుత సిఐ కె ప్రసాదరావు ఆధ్వర్యంలో 16 మంది సాక్షులను కోర్టులో ప్రవేశపెట్టగా court public prosecutor Jyothi Reddy prosecution తరఫున తన వాదనలు వినిపించగా నిందితునిపై నేరం రుజువు కావడంతో న్యాయమూర్తి డాక్టర్ టి శ్రీనివాసరావు నిందితుడైన కోలా తిరుపతికి జీవిత ఖైదుతో పాటు 1000 రూపాయల జరిమానాను విధించారు. నేరస్తునికి శిక్ష విధించడంలో కృషి చేసిన పోలీసులను Ramagundam police commissioner M Srinivas, DCP Chetana, Godavarikhani sub division ACP Madatha Ramesh అభినందించారు.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధుర అనుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags, ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition. 60 అడుగుల జాయింట్ వీల్, కొలంబస్, Cross wheel, break dance, devil house ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace exhibition. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.